హలో అండి, so once again welcome to Vardhaman Silver. So ఈరోజు మీ ముందుకి ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చిన డిజైన్ అయితే చూపించేస్తున్నాను. సో ఓపెన్ చేస్తున్నాను. సో చక్కగా ఇట్లా నీట్ ప్యాకింగ్తో మనం డెలివరీ కూడా చేస్తామన్నమాట. సో చాలామంది డౌట్ పడుతూ ఉంటారు కదా, ఎలా డెలివరీ చేస్తారు, మొత్తం ఏమైనా బ్రేకేజ్ అయిపోతుందా అనుకుంటే చూడొచ్చండి ఇది మొత్తం కూడా. సో ఓపెన్ చేసేసానండి ప్యాకింగ్ అంతా కూడా చక్కగా ఈ విధంగా. మనకి ఏంటంటే ఇవన్నీ కలశం చెంబులండి. అరౌండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మనకి one K G to one point five కేజీలో ఇట్లా అష్టలక్ష్మి అమ్మవారు డీప్ నక్షి ఫినిషింగ్తో వస్తుందన్నమాట. అండ్ ఇందులోనే ఇంకా కస్టమర్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఆర్డర్ చేయించుకున్నారు. ఇది చూడండి, ఇది మొత్తం కూడా కొంచెం ఏంటంటే ట్రెడిషనల్గా కాకుండా ఇట్లా డిఫరెంట్ రాధాకృష్ణ కా అలాగా కొంచెం అంతా ట్రీస్ డిజైన్తో ఇవన్నీ కూడా మీకు వెయిట్ వచ్చేసరికి one to one point five కేజీస్లో వచ్చేస్తుంది. సేమ్ డిజైన్ మీకు చిన్న సైజులో కావాలంటే ఎనీ కస్టమర్ కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఇట్లా అండి, కస్టమర్కి ఎలా కావాలనుకున్నా కూడా మన దగ్గర తక్కువ వెయిట్లో మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేసి విత్ ఇన్ టైంలో కూడా అందించగలం.